ప్రజా సమస్యలు తెలుసుకునేందుకే జనహిత పాదయాత్ర చేపట్టామని A I C C chief secretary Meenakshi Natarajan స్పష్టం చేశారు. ఓటు చోరీపై రాహుల్ గాంధీ పోరాడుతున్నామని చెప్పిన ఆమె ఈ అంశంపై తాము అడిగిన ప్రశ్నకు ఈసీ సమాధానం ఇవ్వలేదన్నారు. జనహిత పాదయాత్ర రెండవ రోజు కార్యక్రమంలో భాగంగా మండలంలోని వెంకటాయపల్లి గ్రామంలో కాంగ్రెస్ ముఖ్య కార్యకర్తల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా పార్టీ నేతలు ప్రతిపక్షాలను ఉద్దేశించి పలు విమర్శలు చేశారు.
karimnagar జిల్లా గంగాధర మండలం వెంకటాయపల్లి గ్రామంలోని ఓ ప్రైవేటు ఫంక్షన్ హాల్లో ఉమ్మడి karimnagar జిల్లా కాంగ్రెస్ ముఖ్య కార్యకర్తల సమావేశాన్ని నిర్వహించారు. స్థానిక ఎమ్మెల్యే మేడిపల్లి సత్యం ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఈ సమావేశానికి ముఖ్య అతిథులుగా A I C C chief secretary Meenakshi Natarajan, T P C C chief Mahesh Kumar Goud హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్, మాజీ ఎమ్మెల్సీ టి జీవన్ రెడ్డి, ఎమ్మెల్యేలు మేడిపల్లి సత్యం, మక్కాన్ సింగ్, రాజ్ ఠాకూర్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా మీనాక్షి నటరాజన్ మాట్లాడుతూ పేదల కోసం రాహుల్ గాంధీ పోరాడుతున్నట్లు తెలిపారు. కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం ఆదాని అంబానీలకు మాత్రమే పనిచేస్తుందన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం అన్ని వర్గాల సంక్షేమానికి కృషి చేస్తుందన్నారు. సన్నబియ్యం, రైతు భరోసా వంటి ఎన్నో పథకాలు అమలు చేస్తుందన్నారు. కార్యకర్తల కృషి కారణంగానే తెలంగాణలో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిందని, వారిని కడుపులోకి పెట్టి చూసుకుంటామని చెప్పారు.
आपके रोजी रोटी की चोरी रोकना, आपके रोजगार की चोरी को खत्म करना, आपके बीच में नफरत पैदा करके प्यार की जो चोरी हो रही है उसको रोकना, आपके बीच में सामाजिक न्याय को रोशन करना, जो हजारों साल से हमारे हाशिए पर खड़े समुदाय, ओ बी सी हो, एस सी हो, एस टी हो, महिला हो, उनको जो हक था, जो हक से उनको महरूम रखा गया, वो उनके हक की चोरी है। तो सामाजिक न्याय इसलिए कि आपको आपका सामाजिक, आर्थिक, राजनीतिक हक मिले और उस पर कोई दूसरा डाका न डाल पाए, उस पर कोई चोरी न कर पाए। तो एक राजनीति है चोरी रोकने की राजनीति, और दूसरी राजनीति है चाहे जो हो, अपने जो चुनिंदा उद्योगपति दोस्त हैं उनको मुनाफा कमाना, लोगों से चोरी करके उनको मुनाफा कमाना। ये दो राजनीति के बीच में हम आज खड़े हैं। तेलंगाना राज्य ने गारंटी पूरा करने का प्रयास किया।
A I C C chief secretary Meenakshi Natarajan ఆలోచనతోనే ఈ పాదయాత్ర చేపట్టామన్నారు T P C C chief Mahesh Kumar Goud. C M Revanth Reddy నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్ ఆమోదం కోసం కేంద్రానికి పంపినప్పటికీ వారు ఆమోదించడం లేదన్నారు. దేవుని పేరు చెప్పకపోతే బీజేపీ పార్టీ మళ్లీ గెలవబోదని ఎద్దేవా చేశారు. నలభై రెండు శాతం రిజర్వేషన్ల అమలుపై కేంద్ర మంత్రి బండి సంజయ్ అసత్య ప్రచారం చేస్తున్నారని ఆరోపించారు. ముస్లింల పేరు చెప్పి బీసీ హిందువులకి నలుగురు ఎంపీలు నష్టం చేస్తున్నారని తెలిపారు.
karimnagar కు బండి సంజయ్ ఏం చేశాడో చెప్పాలని డిమాండ్ చేశారు. బీఆర్ఎస్ పార్టీ కాళేశ్వరం కట్టి లక్ష ఇరవై వేల కోట్లు గోదావరిలో పోస్తే ప్రజా కోర్టులో బీఆర్ఎస్ పార్టీని ఇంటికి సాగనంపారని గుర్తు చేశారు. పదేళ్ల బీఆర్ఎస్ పాలనలో ఒక్క రేషన్ కార్డు కూడా రాలేదని, కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన రెండేళ్లలోనే కొత్త రేషన్ కార్డులు పంపిణీ చేశామన్నారు. ఒక్కొక్కరికి నాలుగైదు చోట్ల ఫేక్ ఓట్లు ఉన్నాయని ఆరోపించారు. ఫేక్ ఓట్లపై బండి సంజయ్ సమాధానం చెప్పాలని డిమాండ్ చేశారు. ఓట్ చోరీ చేసే మోడీ ప్రధాని అయ్యారన్నారు. బీజేపీ వాళ్లు సహకరిస్తే ఒక్క రోజులోనే బీసీ బిల్లు అమల్లోకి వస్తుందన్నారు.
నేను మీటింగ్లో చెప్పా, బీఆర్ఎస్ పని అయిపోయిందని. వచ్చే రోజులో రాజకీయ ముఖ చిత్రంలో బీఆర్ఎస్ ఉండనే ఉండదు. మీరు ఓకే అంటే ఒక రోజులో చట్టం అవుతుంది. ఎందుకు ముందుకు రావట్లే? బండి సంజయ్ ముస్లిం గురించి మాట్లాడు. నేను మళ్ళీ మళ్ళీ ఛాలెంజ్ చేస్తా ఉన్నా, నిన్న మాట కట్టుబడి ఉన్నా. నేను బండి సంజయ్ గారు, లక్ష్మణ్ గారు, అరవింద్ గారు, ఈటల రాజేందర్ గారు రండి, హైదరాబాద్ లో పత్రికా సమావేశం ముందర ముఖాముఖి కూర్చున్నాం. ఇది భవిష్యత్తు బీసీ తరాలకు విఘాతం జరుగుతూ ఉంది, అన్యాయం జరుగుతూ ఉంది. దాని కారకుడు బండి సంజయ్, అరవింద్, ఈటల లక్ష్మణ్ అనే మాట కూడా ఈ సందర్భంగా నేను మనం చేస్తా ఉన్నాను. నేను కొండగట్టు ప్రాంతం నుండి బండి సంజయ్ గారికి సవాల్ విసురుతా ఉన్నా, దేవుడు పేరు చెప్పందే మీరు మళ్ళీ గెలుస్తారా? karimnagar పట్టణంలో పూరిల్లు దాదాపు నలభై ఓట్లు ఒక ఇంట్లో ఎట్లా సాధ్యమవుతుందండి? బండి సంజయ్ గారి దగ్గర ఓట్లు అవకతవకలు జరిగాయని మీకు బాగా తెలుస్తుంది కదా. Nine dash five dash three seventy nine by one by twenty Karimnagar పట్టణంలో ఇది ఓటు దొంగలింపు కాదా? బండి సంజయ్ గారు జవాబు చెప్పాలి దీనికి.
karimnagar జిల్లా గంగాధరాలోని ఎస్సీ బాలుర వసతి గృహంలో కాంగ్రెస్ వ్యవహారాల ఇన్ఛార్జి మీనాక్షి నటరాజన్ ఆధ్వర్యంలో ఆ పార్టీ నేతలు శ్రమదానం చేశారు. వసతి గృహ ప్రాంగణాన్ని మట్టితో చదును చేసి గోడలకి పెయింటింగ్ వేశారు. బాత్రూంలని శుభ్రం చేసి కూరగాయలు పెంచేందుకు కుండీల్ని మట్టితో నింపారు. ఇక ప్రజాసేవలో శ్రమకి ప్రాధాన్యం ఇవ్వాలని, ప్రతి ఒక్కరూ సమాజ శ్రేయస్సు కోసం ముందడుగు వేయాలని మీనాక్షి నటరాజన్ పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్, బీసీ రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్, సుడా చైర్మన్ కోమటిరెడ్డి నరేందర్ రెడ్డి, చొప్పదండి ఎమ్మెల్యే మేడిపల్లి సత్యం, హుజురాబాద్ నియోజకవర్గ ఇన్ఛార్జి ప్రణయ్ బాబు, కాంగ్రెస్ నాయకుడు నరేందర్ రెడ్డి పాల్గొన్నారు.
भेद छोड़ दो, धर्म भेद छोड़ दो, जाति पाति तोड़ दो, जाति पाति तोड़ दो, लिंग भेद तोड़ दो, लिंग भेद तोड़ दो, मानवों की आपसी, मानवों की आपसी, अखंड प्रीत जोड़ दो, अखंड प्रीत जोड़ दो।